హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను kakarakaya ulli karam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అన్నంలోకి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇందుకోసము ఒక అర కేజీ వరకు కాకరకాయల్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ కాకరకాయల్ని పీలర్ తోటి పైన తొక్కంతా తీసేసుకుంటున్నానండి. అది తీసేసుకుంటే కనుక మనకి చేదనేది తగ్గిపోతుంది. చూసారు కదా, ఈ రకంగా నేను కాకరకాయలన్నింటినీ పీలర్ తోటి పై తొక్క తీసేసి పెట్టేసుకున్నానండి. వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాము. నేను చిన్నవి కాదు మరి పెద్దవి కాదండి, మీడియం సైజు ముక్కల్ని కట్ చేసుకున్నాను. నేను తీసుకున్న కాకరకాయలన్నింటినీ ఇదే విధంగా కట్ చేసి ప్లేట్లోకి తీసేసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నానండి. ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. వీటన్నింటినీ బాగా కలిపేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఒక అరగంట తర్వాత కొంచెం కాకరకాయల్లో వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా పిండేసి కాకరకాయల్ని పెట్టేసుకోవాలండి. లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులో ఒక పెద్ద స్పూన్ తోటి నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నానండి. వేసుకొని అందులో kakarakaya ముక్కలన్నింటినీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే మనకి kakarakaya ముక్కలు వేగిపోతాయండి. ఈ లోపల మనము ఉల్లికారం రెడీ చేసుకుందాము. ఇందుకు నేను నాలుగు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి స్పూనున్నర వరకు సాల్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నింటినీ మిక్సీ గిన్నెలో వేసేసుకున్నానండి. ఇప్పుడు అందులోకి పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి తీసుకున్నానండి. నేను మూడు స్పూన్ల వరకు కారం తీసుకున్నానండి. మీరు ఎక్కువ కనుక తినేటట్లయితే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసేసుకోవచ్చు. ఒక స్పూను జీలకర్ర తీసుకున్నానండి. నేను కొంచెం బెల్లం తీసుకున్నానండి. బెల్లం మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకండి. ఇప్పుడు మిక్సీలో వేసుకుని పేస్ట్ లాగా పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. kakarakaya ముక్కలు వేగిపోయిన లేదు ఒకసారి చూసేద్దాము. చూసారు కదా, నాకైతే వేగిపోయినాయండి. ఇంకా ఎక్కువ ఫ్రై చేసుకుంటే ముక్కలు గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా ఉన్నప్పుడు తీసేసుకొని ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకుందామండి.
ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా, ముక్కలు కొంచెం ఆరిపోయిన తర్వాత వాటిలో మనం మిక్సీ వేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కాకరకాయల్లో పెట్టేసుకోవాలండి. ఇట్లా నేను అన్ని కాకరకాయలన్నింటినీ పెట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కాకరకాయలు వేయించేసుకున్నాం కదండి, అదే నూనెలో ఈ కాకరకాయలన్నింటినీ వేసుకొని మిగిలిన ఉల్లిపాయ కారాన్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ కాకరకాయల్ని ఒక పది నిమిషం పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. ఉల్లిపాయల్లో ఉన్నంత వాటర్ అంతా వేగిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయల్లోంచి వాటర్ అంతా ఎనికిపోయి ఇప్పుడు మనకి kakarakaya fry వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి చివరిగా మనము ఒక కరివేపాకు రెబ్బని వేసేసుకున్నామంటే సరిపోతుందండి. కరివేపాకు వేసుకున్నాక మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసేసుకున్నామంటే మనకి kakarakaya ఉల్లికారం అనేది రెడీ అయిపోతుందండి. అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని కనుక తిన్నారంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. ఎప్పుడు ఇష్టపడని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.